ఒక పొగమంచుతో కప్పబడిన పర్వత గ్రామంలో ఒక వృద్ధురాలు నివసించేది. ఆమె పేరు మిరియం. ఆమె శరీరం బలహీనమైంది. కళ్లకు వెలుగు మసకబారింది. ఆమె తన భర్తను కోల్పోయింది, స్నేహితులను కూడా. అంతేకాదు, తన ఒకగానొక కొడుకు డానియేల్ను కూడా. కానీ ప్రతి ఉదయం ఆమె ఒక దీపాన్ని వెలిగించేది. ఒక చిన్న చెక్క సిలువ ముందు, ఫైర్ ప్లేస్ పైన మసబారి వెలుగులో మెరుస్తూ ఉండేది ఆ దీపం. ఊరివాళ్లు అడిగేవాళ్లు, నీకు అంతకు ముందు కన్నా చీకటి ఎక్కువైనప్పుడు ఈ దీపాన్ని ఎందుకు వెలిగిస్తావు? ఆమె చిరునవ్వుతో చెప్పేది, ఎంతటి చీకటైనా వెలుగును గెలవలేదు. ఆమె కొడుకు డానియేల్ ఒక ఉజ్వలమైన సేవకుడు, దయగలవాడు, వినమ్రుడు, దేవునిపై నమ్మకం ఉన్నవాడు. ఒకరోజు భారీ వరద వచ్చినప్పుడు ఊరి ప్రజలను కాపాడే ప్రయత్నంలో అతడు ప్రాణాలు విడిచాడు. బ్రిడ్జ్ కూలిపోతుండగా అతను చివరి వరకు అందరినీ రక్షించేందుకు ప్రయత్నించాడు. అతని అంత్యక్రియలో వర్షం పడుతుండగా మిరియం తల వంచి మౌనంగా ఇలా మొరపెట్టింది, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకోనెను, ఆయన నామం స్తుతించబడుగాక. కాలం గడిచింది. ఊరు మార్చిపోయింది. ప్రార్థనలు తగ్గిపోయాయి. మనసులు బాగా శూన్యంగా మారాయి. ఒక రోజు రాత్రి ఒక ఘోరమైన తుఫానులో ఊరంతా కమ్మేసింది. కరెంట్ పోయింది. గాలి ముప్పుమంది. చీకటి అన్నింటినీ మింగేసింది. ఒక చిన్న వెలుగు తప్ప. ఊరంతా చీకటిలో ఉండగా ఒక మృదువైన వెలుగు మెరుస్తోంది. ఊరివాళ్లు ఆశ్చర్యంగా ఆ వెలుగును అనుసరించారు. వర్షంలో తడుస్తూ, గాలిలో పోతూ మిరియం ఇంటివైపు నడిచారు. అక్కడ ఆమె మోకాళ్లపై సిలువ ముందు ప్రార్థనలో మునిగి ఉంది. ఆ చిన్న దీపం ఇంకా వెలుగుతోంది. ఆమె నెమ్మదిగా ఇలా పఠిస్తోంది, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? కీర్తనలు ఇరవై ఏడు. ఒక చిన్న అమ్మాయి లీలా తల్లిదండ్రులను తుఫానులో కోల్పోయిన వేదనతో మిరియం పక్కన కూర్చొని ఏడుస్తూ అడిగింది, నీకు భయం వేయడం లేదా? మిరియం ఆమె చేతిని తాకి మృదువుగా చిరునవ్వుతో అంది, ఎందుకంటే నేను తుఫాను వైపు దృష్టి పెట్టను, వెలుగు వైపే, నన్ను ఇంటికి నడిపించే కాంతి వైపు దృష్టి పెడతాను. అంతే. ఆ రాత్రి మిరియం ప్రశాంతంగా నిద్రలో శ్వాస విడిచింది. ఊరివాళ్లు ఆమెను డానియేల్ పక్కన సమాధి చేశారు. చాలా ఏళ్ల తర్వాత ఊరిలోని జనాలు మళ్లీ మోకాళ్లపై కూర్చుని ప్రార్థించటం మొదలుపెట్టారు. లీలా, ఆ చిన్నారి, ఇప్పటికే పెద్దదైంది. ఆమె కూడా అదే వెలుగును మోస్తూ దేవుని సేవలో నిలబడింది. కేథడ్రళ్లలో కాదు, కొండవాలులపై, బాధపడేవారికి, కోల్పోయిన వారికి. ఎల్లప్పుడూ చేతిలో ఒక క్యాండిల్ దో మరియు ఆమె హృదయంలో ఒక సందేశంతో. ఆమె ఎప్పుడూ చెబుతుంది, దేవుడు మన వెలుగు. ఈ లోకంలో జీవించడానికి మాత్రమే కాదు, మనల్ని స్వర్గ రాజ్యంలోకి ప్రేమగా నడిపించేందుకు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను. యోహాను ఒకటి ఐదు. ఆ వెలుగు అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. చీకటి అంటే యేసుక్రీస్తును అంగీకరించడానికి ఇష్టపడని మానవజాతి యొక్క అజ్ఞానాన్ని, పాపాన్ని సూచిస్తుంది. యేసుక్రీస్తు ఈ ప్రపంచంలోకి వచ్చినా చాలామంది ఆయనను గుర్తించలేకపోతున్నారు.
మరియం ఆమె మొత్తం గ్రామానికి మాదిరిగా నిలిచింది మరియు స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడిపింది. ఆమె జీవితం ఒడిదుడుకులు, విచారం, దుఃఖం మరియు విషాదాలతో నిండి ఉన్నప్పటికీ ఆమె ఎప్పుడూ దేవునికి ఫిర్యాదు చేయలేదు లేదా నేనే ఎందుకు దేవా అని ప్రశ్నించలేదు. ఆమె నిరీక్షణ కోల్పోలేదు. విశ్వాసంతో, నమ్మకంతో స్థిరంగా తన జీవితాంతం వరకు నిలిచింది. ఇది గొప్ప సాక్ష్యం. మనం ప్రపంచానికి వెలుగుగా ఉండాలి. మరి మీరు అలా ఉన్నారా? మరి మీ జీవితం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్వాసాన్ని నింపే కథల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.